హలో అండి, welcome to interest by Raji. ఈరోజు నేను చెప్పే రెసిపీ చేపల వేపుడండి, fish fry. ఇంట్లోనే టేస్టీగా, ఈజీగా, సూపర్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. దీనికోసం నేను బోన్లెస్ ఫిష్ తీసుకున్నానండి. దీనికి బోన్స్ ఉన్న ఫిష్ అయినా పర్లేదు, కొరమీన అయితే చాలా బాగుంటుంది ఫ్రైకి. నేనైతే బోన్లెస్ ఫిష్ తీసుకుని దాన్ని మన వేళ్ళు వెడల్పు ఉండే విధంగా కట్ చేసుకున్నాను ఇలా ముక్కలుగా, కొంచెం మందంగా చూసారా, ఇలా ఫ్రై చేసేటప్పుడు బాగుంటుంది. దీన్ని పసుపు ఇంకా ఉప్పు కొంచెం నిమ్మరసం వేసుకొని వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ తీసుకున్నానండి. దీని క్వాంటిటీకి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీకి వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఇంకా ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. దీనిలోనే పావు స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి బాగుంటుందండి ఫిష్కి, చాలా టేస్ట్ ఇస్తుంది. దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా దీనిలో ఫ్లేవర్ యాడ్ చేసేది మనకి కరివేపాకు అండి. కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తరిగి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే ఒక పెద్ద నిమ్మకాయని జ్యూస్ తీసుకొని వేసుకుంటున్నాను, ఒకటి నిమ్మకాయ సరిపోతుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూను వరిపిండి వేసుకున్నాను. వరిపిండి వేసుకోవడం వల్ల ముక్కలన్నింటికి మసాలాలు చక్కగా పడతాయి. మనం మ్యారినేట్ చేసుకుంటున్నప్పుడు చక్కగా పట్టి ఫ్రై చేసుకునేప్పుడు ముక్క మనకి విడిపోకుండా చాలా బాగుంటుంది. బైండింగ్ కోసం వరిపిండి యూస్ చేసుకున్నాను. ఎక్కువ అవసరం లేదండి, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. దీన్ని నీట్గా ఇలా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక గంట సేపు దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఒక గంట సేపు నేను పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడానికి రెడీ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ పట్టదండి, నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను, అందుకే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీరు కనుక ఇనుప ప్యాన్ మీద అయితే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. చక్కగా సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో తవా మీద ఇలా ఫ్రై చేసుకుంటే ఫిష్ మనకి చాలా బాగా కుక్ అయ్యి సూపర్ టేస్ట్ వస్తుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా చేప ముక్కల్ని నీట్గా పెట్టేసుకుందాం. దీనిలో ఆయిల్లో అరేంజ్ చేసేసుకుందాము. అన్నీ పెట్టేసుకుందాం. ఇలా చూడండి, నీట్గా అరేంజ్ చేసుకుని ఫ్రై చేసుకుంటానికి, అంటే మనం రెండు సైడ్లు ఫ్రై చేసుకోవడానికి తిప్పుకోవడానికి వీలుగా ఎక్కువ ముక్కలు కాకుండా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒక సైడ్ నాకు గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అయిపోయింది, రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇవి రెండు సైడ్లు కాల్చుకోవడానికి ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. ప్యాన్ మీద కదా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంటే పదిహేను నిమిషాలు మినిమం టైం పడుతుంది. కానీ ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. దీనిలో విటమిన్స్ అన్నీ పోకుండా, డీప్ ఫ్రై కాదు కదా, షాలో ఫ్రై కదా, చాలా బాగుంటుంది.
నేను దీనికి కాంబినేషన్గా పప్పుచారు పెట్టుకున్నామండి. ఈరోజు fish fry పప్పుచారు సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పుచారు సాంబార్తో పాటు fish fry కానీ ఇంకా చికెన్ ఫ్రై కానీ ఏదైనా ఉంటుంటే ఆహా చాలా బాగుంటుంది. చూడండి, రెండు వైపులా చక్కగా దోరగా కాల్చుకున్న చేపల వేపుడు రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా ఈజీ మసాలాలు పట్టించేసుకొని తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. పిల్లలు కూడా చాలా బాగుంటుందండి. స్పైసెస్ తక్కువగా ఉండి చక్కగా తింటారు. ఇది స్నాక్గా కానీ ఏదైనా సాంబార్ ఐటెంతో సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈజీ డైజెషన్ అండి, డీప్ ఫ్రై కాదు కాబట్టి. ప్లీజ్ do subscribe అండి.